Thing should be handwritten. It's very clear.
ఇది కూడా sir.
Ask them all the numbers should be printed. That should be very the benchmark basically for all of them. అది పెట్టండి. ఇది మానిటరింగ్ కరెక్ట్గా ఉందా లేదో మరి చూసుకోండి. క్యూఆర్ కోడ్ వస్తున్న కంప్లైంట్స్ ఎట్లా వస్తున్నాయి అట్లా అవి వచ్చినాయా లేదా?
కొద్దిగా ముందుకు రండి.
కానీ ఎక్కడ కూడా మనకి ఇట్లా I don't want numbers should be displayed very prominently. Where are the phone numbers? మన ఇచ్చిన ఫార్మాట్ అంటున్నారు మీరు, ఫార్మాట్ కాదు
DSO office
కావాలి కదా మరి. CSDT, tahsildar, your number, JC గారి నంబర్
sir.
ఉండాలి. Apart from his number, dealer పేరు వచ్చింది, డీలర్ నంబర్ కూడా వచ్చేసి క్లియర్గా ఉండాలి. మన దాంట్లో ఏమి మళ్ళీ గ్యాప్ లేకుండా చూసుకోవాలి.
ప్రింట్ చేపించేస్తాం.
ఎవరు డీలర్? ఎవరు?
ఇక్కడ
ఎలా ఉంది మీకు ఇప్పుడు? మేము ఇచ్చిన ఫార్మాట్ ఇది కాదు. మీ పేరు నంబర్లు ప్రింట్ అయి ఉండాలి దాంట్లో. ప్రింట్ ఫోన్ నంబర్లు ప్రింట్ అయి ఉండాలి కంపల్సరీగా. అది మర్చిపోబాకండి. చేత్తో రాసేది కాదు. మీ number, CSDT number, tahsildar number, JC గారి నంబరు, డిఎస్ఓ గారి నంబరు, ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి.
రాగన్నయ్య,
సరేనా? అమ్మా చూసుకోండి ఒకసారి ఫార్మాట్ చూసుకుని దాన్ని బట్టి చేయండి. మీరు చెక్ చేసుకోలేదా? ఫిజికల్ వెరిఫికేషన్ అయినాయా? ఇంకా పెండింగ్ ఉన్నాయా?
లేదు సార్, అయిపోయింది.
జరిగింది సార్. మేము అందరికీ మీటింగ్లో కూడా చెప్పాను సార్, ఒక్కరికి కూడా వెనక్కి ఇచ్చేది లేదు.
రాగన్నయ్య ఇక్కడ
ఫిజికల్గా మీరు ఇచ్చిన 73%
అంటే మాన్యువల్ బాగోదు కదా, ఏం సార్ మీరు
బాగోదు ఏంటండి, మేము మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాక మీకెందుకు దాని గురించి ఇబ్బంది?
జరిగిపోయింది.
అక్విటెన్స్ తీసుకోండి, లేదా వాట్సాప్లో ఫోటో తీసుకోండి. నాకు ఇవాళ రాత్రి కల్లా మీరు కంప్లైంట్ చేయాలి, డోర్ డెలివరీ మొత్తం అయిపోవాలి. అప్డేట్ చేయండి మీరు యాప్లో
రాగన్నయ్య.
మొత్తం వర్కౌట్ చేసాం సార్.
ఇమీడియట్గా అప్డేట్ చేయొచ్చు కదా. ఎవరికంటే సిఎస్డి ఏం చేశారు మీరు? ఎందుకు రాలేదు మీరు? షాప్కి చెక్ చేశారా? ఎందుకు మరి గ్యాప్ ఎందుకు వచ్చింది?
ఇప్పుడు మైగ్రేటెడ్ ఉందంటే అవి కూడా విఆర్ఓ కూడా
మనం పూర్తి చేయాల్సింది ఎప్పుడు?
5 కల్లా చేయాలి సార్. ఈవినింగ్ వెళ్ళి చేంజ్ చేస్తాను సార్.
అంటే మేము రాకపోతే ఇంక మీరు చేయరా?
లేదు సార్, అలాగే
74% చేసామంటే 74% కాదు, 100కి 100% చేయాల్సిందే మనం.
అలాగే
ఇంకోసారి అట్లా పొరపాటు చేయబాకండి మీరు.
చేయండి సార్.
అది మన ఎస్ఓపి, అది కంపల్సరీ మీరు చేయాలి. SLA period for door delivery is only 5 days,
అలాగే okay sir.
21 days కాదు.
అలాగే తప్పకుండా
మీరు కంపల్సరీగా చేయాలి.
చేయండి.
ఎన్ని ఉన్నాయి అట్లా మీ దగ్గర మీ పరిధిలో చూసారా మీరు? కాదండి, మీ పరిధిలో ఎన్ని ఉన్నాయి అటువంటి షాప్స్ ఇంకా కానివి?
మొత్తం మనకి 28,000 సార్.
1% అయిపోయింది, 20%.
ఎందుకమ్మా అది? ఎందుకు కాదు?
సేమ్
డెత్ కేసు ఉంటే డెత్ కేసు. ఇప్పుడు 68లో 10% డెత్ కేసులు అన్నారు, ఓకే తీసేద్దాం. మిగతావి చెక్ చేసుకుని మీరు హ్యాండ్ ఓవర్ చేసేస్తే హెడ్ ఆఫీస్లో కూడా దాన్ని అప్డేట్ చేసి
మరి పెరుగు అంతా
తప్పులేదండి. అది మీరు అప్డేట్ చేయండి. మీరు విషయం ఏంటో ఏం తెలియకుండా మేము 20% ఇవ్వలేదని చెప్పి ఎట్లా చెప్పలేము కదా, అవునా కదా?
చెప్పండి సార్. బాగా సార్.
మనం జవాబుదారితనం పెంచాలి. మీకు సర్వర్ డౌన్ ఉంటే మీరు ఫిజికల్ ఎవిడెన్స్ ఇచ్చేసేయండి, లేదా వాట్సాప్లో ఫోటో తీసుకోండి చాలు, అంతకన్నా మాకు ఏం అవసరం లేదు ప్రూఫ్. ఏమన్నా ఇవి ఇచ్చారా మీరు? కొంచెం పక్కన షుగర్ ఎక్కడ ఉంది ఇవ్వండి.
షుగర్ ఇస్తున్నాం సార్. షుగర్
రాజన్న రాజన్న.
కొంచెం గ్యాప్ పక్కన ఉంది.
ఎవరిది ఇలా షాప్ ఓపెన్ అయినాక ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్.
ఇదే బెటరా లేకపోతే అంతకుముందు ఉన్న వ్యవస్థ బెటరా?
ఇదే బెటర్ సార్. చక్కగా ఇంటికి వచ్చి పక్కనే సార్ తెచ్చుకుంటున్నాము. పంచదార బియ్యం ఇస్తున్నారు సార్, కందిపప్పు ఇవ్వటం ఇచ్చేటట్టు సార్.
ఇస్తాం అంటే అది కాదమ్మా, పంచదార కందిపప్పు ధర పెరిగినప్పుడు మేము కొనుగోలు చేసి మీకు 76 రూపాయలకే ఇచ్చాం, అవునా?
అవును సార్, అవును సార్, అవునండి.
సో ఇప్పుడు ధరలు తగ్గినాయి కాబట్టి మీరు కొంచెం కొనుక్కో, అన్ని ప్రభుత్వం పైన భారం పడలేదు కదమ్మా, కొంతవరకు ప్రయత్నం చేసి చేస్తాం. అంటే 176, 184 వెళ్ళింది ఒకప్పుడు, మేము మీకు 76 రూపాయలకే ఇచ్చాం, 100 రూపాయలు మేమే భరించాం.
అవును సార్. అవును.
సో 167, 167, 67కే ఇచ్చాం.
67 రూపాయలు.
సో ఇప్పుడు ఆ పరిస్థితి అవసరం ఉన్నప్పుడు మేము వస్తాం దాంట్లో కానీ, లేదా మీకు వంట నూనెలో కానీ ఏదైనా సరే సందర్భాన్ని బట్టి ప్రభుత్వం మీకు సరఫరా చేస్తారు.
సరే సరే సార్.
సరేనా? సరుకు తీసుకున్నారా మీరు?
తీసుకోండి.
ఎట్లా ఉంది బియ్యం నాణ్యత ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్.
ఇదివరకు కన్నా బెటరా?
పర్వాలేదు సార్, బాగానే ఉంది.
Very good, very good. ఎంతమంది టోటల్ మీ కార్డ్స్?
660 దాకా 6 30.
పిహెచ్హెచ్ ఎన్ని? 32. అది కాదు, మీరు 6th నుంచే మీరు వెంటబడాలి ఎవ్రీ మంత్. ఎందుకు కాలేదు బ్యాలెన్స్ అనేది మీలో ఒక అలజడి లేకపోతే ఎట్లా? అలజడి మీరే సృష్టించుకోవాలి, ఆ తపన ఉండాలి మీలో. ఎందుకు జరగలేదు ఎందుకు జరగలేదు అని చెక్ చేయకుండా మీరు వదిలేస్తే ఎట్లా?
లేదు సార్.
ఏమా?
9th వరకు మనం షాప్ ఇన్స్పెక్షన్ ఎవరు చేశారు?
సార్, మేము చేశాను సార్. నేను చేశాను సార్.
ఫ్యూమిగేషన్ చేయాలి కదా. ఎలకలు అవి రాకుండా, పురుగులు రాకుండా మీరు ఫ్యూమిగేషన్ చేయాలి.
అలా సార్.
ఏమైనా డీలర్ 25 సంవత్సరాల నుంచి ఇక్కడే పెడితే ఎట్లా నువ్వు షాపు?
సార్.
ఇటు వచ్చేయండి డీలర్లు.
సార్, మీరు ఆగండి అబ్బా.
25 సంవత్సరాల నుంచి షాప్ ఇక్కడ పెడితే ఎట్లా అమ్మా నువ్వు?
సార్, స్టార్టింగ్ కదా సార్, 24 సున్నా చేయించి మొత్తం నీట్గా చేయించుకుంటాను.
స్టార్టింగ్కే చేయాలి నువ్వు. పండుగ వాతావరణంలో చేయమంటే మిమ్మల్ని స్టార్టింగే కదా సార్ అంటే ఎట్లా?
అంటే ఎంత ఎందుకంటే మనం మామూలుగా క్యాజువల్గా పోయాము, స్పెసిఫిక్గా తీసుకుని మీరు సున్నాలు వేయించుకోవచ్చు. సార్ చెప్పారండి సున్నాలు అవి మొత్తం నీట్గా చేయాలని.
ఏం చేశారు మరి మీరు నీట్గా?
మన తక్కువ టైంలో మనకి 24 25 రైస్ వచ్చింది. ఇక జిల్లా ప్రెసిడెంట్ కూడా ఉన్నాను.
కరెక్ట్ కాదు. మీరు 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 బాధ్యత గల పదవి ఉన్న అన్నంలో మీకు అర్థం ఏంటంటే మీరు ఆ బాధ్యత ఎక్కువ తీసుకోవాలి.
అదే మీరు అక్కడ అసోసియేషన్ కూడా చాలా అదే
మీరు ఇతరులకు ఆదర్శవంతంగా నిలబడాలి.
ప్రాబ్లం లేదు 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 లేదు.
మీరు కేర్లెస్గా, కేర్ ఫ్రీగా చేస్తున్నారంటే అది కరెక్ట్ కాదు. మీ ఉపేక్షించే పరిస్థితి లేదు. You issue memo to that CSDT who has come for inspection, you check the issue any memo.
Yes.
సమస్య లేదు. మిమ్మల్ని అందరినీ మీకు మళ్ళీ ఒక అద్భుతమైన అవకాశం కల్పించాం, మీ గౌరవం నిలబెట్టాం.
వాస్తవం వాస్తవం.
అవునా? మరి ప్రభుత్వం ఆ విధంగా చేస్తున్నప్పుడు మీరు ఎందుకు కనీసం మీరు మెయింటైన్ చేసుకోలేదు? ఎక్కడ ఉంది చూడండి, చూడండి. అట్లా బూజు పట్టిపోయి మీరు ఇక్కడ పెడితే ఈ సరుకు మనం ప్రజలకు ఎట్లా ఇవ్వగలుగుతాం?
లేదండి, మా మాడిఫై చేసి చేసుకున్నాం ఇదంతా.
లేదా కరెక్ట్ కాదు. ఆర్డిఓ గారు, ఇది రాంగ్. ఇది you no no ఊరుకోను.
మొన్నదాకా చేయడమే కదండి.
యూ మీరు జేసీ గారితో మాట్లాడి you DSO you issue memo to whoever came for inspection. Whoever came for inspection, you take action అమ్మా.
Yes sir.
This is wrong. This is not the way it should be. Definitely wrong. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇమీడియట్గా ఇదంతా మందు కొట్టించాలి, సున్నం కొట్టించాలి. ఒక పండుగ వాతావరణంలో షాపులు ఓపెన్ చేసుకుని ప్రజలకి మీరు సేవలు అందించమన్నాం, కానీ ఒక సందులో ఎక్కడో లోపల పెట్టేసుకుంటే మనం ఎవరు వచ్చిన అవసరాన్ని బట్టి వాళ్ళు వస్తారు, లేకపోతే లేదనుకుంటే కాదు. ఇది
నేను ఇప్పుడు నిల్లే సార్, నా సరుకు ఎప్పుడు నిల్లే సార్. ప్రతి నెల ఎవరి మంది నిల్లేను.
కరెక్ట్ కాదు.
నేను వచ్చేస్తాను సార్.
మీకు ఇచ్చే తక్కువ కార్డ్స్లో కూడా మీరు సరిగా రెస్పాన్స్ ఇవ్వలేకపోతే అది కరెక్ట్ కాదు. లేదు, మిషన్ సరిగా పనిచేస్తుందా?
పని చేస్తాను ఏం చేయాలండి మేడం గారు చెప్తే
సర్వీసింగ్ చేయించారా? ఉన్నారా ఎవరన్నా తీసుకోవడానికి, సరుకు తీసుకోవడానికి ఎవరు ఉన్నారా? రేషన్ కార్డు ఉందా ఎవరికైనా? మీరు తీసుకున్నారా? ఒకరు తీసుకోండి. ఇప్పుడు పరిసరాలంతా క్లీన్గా పెట్టుకుని you should keep it up. అట్లా కాదండి, మీరు ఒక అసోసియేషన్కి ప్రెసిడెంట్ అంటున్నారు, మీరు ఎట్లా
ఎండి ఇచ్చేది కదండి
గతంలో ఓకే అది అయిపోయింది, మళ్ళీ అదే మాడతారండి మీరు.
అదే లేదు చేస్తాను సార్. సార్ కూడా చెప్పారండి, కొంచెం టైం మనకి అయిపోయింది.
చూడండి,
స్కూల్ కాడ ఇస్తా అంటున్నారు. బొమ్మదేవి స్కూల్.
అడుగుదాం సార్ మళ్ళీ అంత దూరం ఎలాగెళ్తాం?
దగ్గర కాదు కదా.
వీళ్ళంటే అయ్యని వెళ్ళిపోతాం, మనం వెళ్ళేప్పటికి అంతా అయిపోతాం.
అది 12వ తారీఖున అదే స్టార్ట్ కదా మధ్యాహ్నం భోజనం రైస్ పంపిణీ అంట.
ఇప్పుడు మేము వస్తున్నాం. ఫ్రెష్గా ఉంది గమ్ము.